చీకులు బయలైన వచ్చినాడు. ఒకసారి వచ్చి బొమ్మ మెరుపుతీగా ఉండారులే, నీకు తెలదు రా పాపా.
బచ్చి గాజుల ఒరే చిత్తూరి గాజులు, ఒరే చిత్తూరి గాజులు, గాజులే గాజుల చిన్నోడా బచ్చి. ఒరే చేలూరి గాజులు, మరి చిన్నంగా తొడగరా గాజులే గాజుల చిన్నోడా మచ్చి.
అబ్బా ఏముంది రే పాపా. అందుకే రా రామకెట్టు మామ కొడుకు బాబు గోడు లోపలికి చేరిండేది రే చిన్నగా. అమ్మ బట్టలు కట్టుకుంటా అంటే వెనకాల చూసుకున్నాడు వాడు. రా వాడు రామకెట్టు మామ కొడుకును ఇంకోటి కార్తీక్, వాళ్ళిద్దరు అదే పనిగా చూసుకోండి నీకల్లా.
ఓయమ్మా,
ఏముండవు పాపా, మహముద్దొచ్చేస్తున్నావే, మతి పోగొట్టేస్తున్నావే, నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక. తెగ ఓరెత్తేస్తున్నావే, తెగ మారం చేస్తున్నావే, నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక. కోరమీసంలో కొక్క కోరుకుంటున్నా కూడదంటానా పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయట పడతానా బతిమాలినా. ఏ శ్రీరామను కోరా కదిలిస్తున్నా కల్లారా, ఇక ఏదేమైనా దీని వరం చూడ. ఏ
అయ్యయ్యో,
ఏముందిరా ఫిగర స్వామి.
ఏమో.
చెరువులో నా సేప పిల్ల, సాకిరేవు కడ సక్కని పిల్ల, సన్నజాజి మల్లె తీగవే ఓ రాజమ్మ, సన్నని నడుము లాంటి దానివే. సన్నజాజి మల్లె తీగవే ఓ రాజమ్మ, ఊరి పాల ముద్దు గుమ్మ, ముచ్చటైన జాజి కొమ్మ, ఎన్నెల్లో పాలారమ్మ, ఎగరేసిన పూలారమ్మ. పాపా ఏమిట్టి చేశాడే ముద్దు గుమ్మ నేను ఆ బ్రహ్మ, నీ వల్లే నాజూకు పోలరమ్మ.
ఏమండి? అయ్యో,
పాలతోనా వెన్నతోనా వెన్నుతోనా రంభా ఊర్వశి మేను సిలుగుతోనా, ఏమెట్టి ఏమెట్టి టీ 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 ఏమెట్టి చేశాడే.
అయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. ఏమిరే బాబు ఎట్లా నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏమండి ఇది? ఏమైతాంది నీ?
ఎక్కన్నరాలు అక్కడే.
అయితే నువ్వు ఇంక పనికి రావు నువ్వే.
ఎవరా ఎట్లుందో తెలిసినా? నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనసే గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది. డార్లింగే ఏంది ఈ ఫీలింగే, చొక్క మీద కాలేసి నీ వల్ల పడ్డట్టు మస్తు మస్తు సీనే రాత్రి కల్లోకి వచ్చిందే. డార్లింగే డా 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 డార్లింగే వసిన డార్లింగే డార్లింగే డార్లింగ్. అంత దూరం రాదే. ఎక్కడ పోయి పాప?
వయస్సు నా రాజా ఒకటే,
ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా వయసు.
నిన్ను పుట్టిందని కోసం, చీర కట్టిందని కోసము నా రాజా.
ఓహో,
అబ్బా అబ్బాయ్ ఎక్కడో వెళ్ళిపోతున్నావే నా రాజా. అబ్బా అయ్యో
ఇదేమో ఎదైనట్టుంది కదరా.
నా రాజా,
ఆ చింతపంటలు ఇక్కడ కొంచెం నిలబడి పొద్దున్నేకే.
నా మనసంత నీదేరా నా రాజా, మనసంత నీ. అబ్బా
అందమైన దానా చందమామ లాంటి దానా,
హోయ్
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
చూసి ఓహో
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. అందమైన దానా.
ఓయమ్మా
ఏయ్ హైదరాబాదులోనా హైటెక్ సిటీ నాది,
అబ్బో
హైటెక్ సిటీలోనా
లోనా?
ఆటాడుకుందాము రాయే.
అవునులే.
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైదరాబాదులోన హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం. అరే రేలా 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 ఏ రేలా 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 రే. జుంబక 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 బాల జుంబక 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 బాల జుంబక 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 బాల. ఆహాహా ఓహోహో ఆహాహా ఓహో. పాపా నీకు పెళ్ళయిందా?
అబ్బాయి లేదండి.
అయిండ్లా?
లేదు
అయితే నాకు అయిండ్లా. చస్తా అండ మూడేండ్ల నుంచి. ఇప్పుడు అయిండ్లా?
లేదండి, మా ఇంట వంట మా పెళ్ళిళ్ళు లేవు
పెళ్ళిళ్ళ
లేవు. పెళ్ళి కాకనే నలుగురు బిడ్డలు తల్లి అంతే,
పెండ్లు కాకనే
నలుగురు బిడ్డలు.
వాళ్ళెట్లుండ్రమ్మా, వాళ్ళెట్లా పుట్టరే?
చూడప్పయ్యా, ఆ బిడ్డలకి ఏమన్నా నువ్వు తండ్రి అవుతావంటే
అయ్యో రామా, ఆటికొచ్చి ఇటుకొచ్చి ఇటుకొస్తున్నా నేను. అబ్బాబా శిశి నేను పట్టుకొచ్చింది, నా దగ్గర పెట్టకు ఒకటేసారి తండ్రి అవుతున్నా నేను.
ఒక్క బిడ్డకి తండ్రి అయినా ఇంకో బిడ్డ ఫ్రీ నీకు.
ఆహా బంపరాఫరా. ఒకరు నాయన తండ్రిని ఇంకోని ఫ్రీగా అనిపిస్తావా?
అవును అయ్యా, ఈ ఊరంతా చుట్టుపక్కల కొత్త గోడంతా ఎతికినా నా ఎంత కొద్ది వరత సిక్కదప్ప.
బా నువ్వేం పతివర్తమ్మా. బాగుండదు బాగు బా. నీకెంత ఎంత ఎలా ఉండాయమ్మా అవి పథకాలు పథకాలు పై నుంచి వచ్చింది.
ఏంటివి సొమ్ములా?
నువ్వు ఎట్లుంటివి, ఎట్లా బతికిందా నువ్వు పాపా?
అబ్బా నేను ముందు బొలే బతికింటి.
ఎట్లా పాపా?
ఆహా అట్లా ఉంటినా నేను ఇట్లా ఉంటినో నా ముద్దు మగుడ ఉండే తోడు బల ఉంటినా.
ఎట్లా ఉంటినో నేను, ఎట్లా ఉంటినో బాగా ఉంటినో.
సోమవారము సంతకపాతి వరి మామ నేను సొమ్ములోనికే బిడ్డగంటి.
మంగళూరుకే పెట్టినా కంటే ఒరి మామ
మంగళవారం సంతకపాతి వరి మామ నేను మంగళోనికే బిడ్డగంటి.
అల్లె మంగళవారం వారి మామ
శుక్రవారం సంతకమతి వరి మామ నేను సూదులోనికే బిడ్డగంటి.
వారి మామ నేను సూదులోనికే. ఓహో అయ్యా, ఇది ఎక్కడిది రే రామ? అయ్యా అయ్యా, నీ అయ్యా, దీని మగ మీ గోర్లన్నీ దించి వచ్చింది అల్లా.
నేను అట్లా మూడు సంతలకు పోయి ముగ్గురు బిడ్డలతో పెరికవుతలు వారేస్తే
మూడు సంతలకు పోయి మూడు సంతలకు పోయి ముగ్గురు పెట్టలతో పెరికేసినావా?
ఈ అమ్మే కారణము చూసింది బాగా.
ఎర్రా ముగ్గురు పెట్టలంటే అమ్మక అయినా
మొగిని పొందు చేయలా
ముగ్గురు పెట్టలైనా ముగ్గుని పొంది తెలదా?
మగ్గోను వాసనే నాకు తెలియదు పో.
ఇది కదరా పతివర్త అంటే. తెల్లా ఎట్లా కనుక్కునిందో తెలదా? ముగ్గురిని కనేసింది ఎవడో మా బాగా ఇచ్చిపోయినట్టున్నాడు. రై రై
అమ్మా ఏందో
రై రై టానీకి బాగా వేసినట్టున్నాడు.
తానికా
సరే అయ్యో.
అంత వగలొద్దులే. నాకు మగ.